ఆయన సన్నిధి సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. నా ఆలోచనలో అది లేదు, నా క్రియలలో అది లేదు, నా శక్తిలో, నా జ్ఞానంలో అది లేదు. ఎంత గొప్ప జ్ఞానివైనప్పటికీ, ఎంత గొప్పగా సంపాదించుకున్నప్పటికీ, నువ్వు నీ శక్తి చేత ఏది నువ్వు కలిగి ఉన్నా ఇవి బ్రద్దలైన తొట్లు మాత్రమే. అందులో ఎట్టి పరిస్థితుల్లో మనకు సంతోషము, ఆనందము, నెమ్మది ఉండనే ఉండదు. జీవజలాన్ని మనము తృణీకరిస్తున్నామేమో, ఆయన ఇచ్చే సంతోషాన్ని మనం అనుభవించలేకపోతున్నామేమో, పాడైపోయిన మందిరాన్ని గుర్తుపట్టలేకపోతున్నామేమో, పాడైపోయిందనే గ్రహింపు మనకు ఒకవేళ రావట్లేదేమో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఉన్న చోటు నెమ్మది ఉంది. ఏతేను తోట ఎంత చక్కగా ఉందండి. ఏతేను తోటలో ఏమి కొదువగా ఉన్నాయి? ఏం కొదువగా లేవు. ఒక్కటే, అదొక్కటి చేయొద్దన్నాడు, కానీ అదే కావాలి మనకి. ఒక్కటే వద్దన్నాడు, ఈ ఈ మార్గంలో వెళ్ళొద్దు అన్నాడు, ఆ మార్గంలోనే వెళ్తాం. ఆ విధంగానే చేస్తున్నామేమో, అదే విషయాన్ని ఆలోచిస్తున్నామేమో. ఒకవేళ అలాగా ఉన్నట్లయితే మనల్ని ఖచ్చితంగా ఆయన ఏతేను తోటలో నుంచి బయటికి పంపించే సమయం వస్తుందేమో. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఏతేను తోట చిన్నదే కావచ్చు లోకంతో భూమి మీద అంత కంపేర్ చేసుకున్నట్లయితే, కానీ అందులో సమృద్ధి ఉంది. లోకము పెద్దదే, అట్రాక్షన్స్ ఉండొచ్చు, కానీ టెంపరీగా అది బ్రద్దలైన తొట్ల మాదిరి ఉన్నాయి. జీవజల ఊట కొద్దిగానే కనిపించవచ్చు, పెద్ద బావిగా లేకపోవచ్చు అది, కానీ అది కంటిన్యూస్గా మనకు జీవాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అది తరిగిపోనిది, కంటిన్యూస్గా అది నెవర్ ఎండింగ్ కదా, ఊట వస్తూనే ఉంటుంది. ప్రభువైన క్రీస్తు వారిలో నుంచి జీవము కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఒకవేళ తృణీకరిస్తున్నామా? ఈ సంవత్సరము ఆలోచన చేసుకునే ప్రయత్నం చేద్దాం.